సుకుమార్ దర్శకత్వంలో బన్నీ హీరోగా నటించిన ఏదైతే దీనికి చిత్రానికి సంబంధించి పుష్ప వన్ రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన నేపథ్యంలో దాని సీక్వెల్ పుష్ప టూ నిన్న రాత్రికి బెనిఫిట్ షో ద్వారా ఈ సినిమాని అయితే మొదలైంది. ప్రస్తుతం మనం కరీంనగర్లోని మమతా థియేటర్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఫ్యాన్స్ సందడి చూడవచ్చు. ఒక జాతరను తలపించే విధంగా కూడా ఫ్యాన్స్ తెల్లవారుజాము నుంచే ఈ సంబరాలన్నీ మొదలయ్యాయి. పుష్ప రికార్డు బద్దలు చేస్తుందంటూ కూడా ఫ్యాన్స్ అంతా కోలాహలంగా పుష్ప పోస్టర్కి, సినిమాకి సంబంధించిన పోస్టర్కి పాలాభిషేకంతో పాటు డప్పు చప్పుళ్లతో కూడా వాళ్ళంతా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. పటాకులు పేలుస్తూ వాళ్ళంతా సంతోషంగా డాన్సులు కూడా చేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ చిత్రానికి సంబంధించి పుష్ప టూ సంబంధించి మనతో పాటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి అన్న, పుష్ప వన్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చింది కదా, పెద్ద హిట్ని అందించింది. ఇప్పుడు పుష్ప టూ ఎలా ఉండబోతుంది?
బాగా బాగా సంచలనం అవుతుంది. నేషనల్ లెవెల్లో సంచలనం అవుతుంది. పుష్ప టూ ఆల్రెడీ రికార్డ్స్ అన్ని బద్దలైపోతాయి. ఉన్న ఇది ఇదివరకు వచ్చే సినిమాల కన్నా ఇది టాప్ లెవెల్ ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
అంటే ఈ సినిమా ఐదు వందల కోట్ల బడ్జెట్తో నిర్మించారు కదా, ఎంత మేరకు వసూలు చేయనున్నది?
మినిమం మూడు నుంచి నాలుగు వేల కోట్లు వసూలు చేద్దామని అంచనా వేస్తున్నాం.
అంటే ముఖ్యంగా ఈ సినిమాలో హైలైట్గా ఏం నిలిచాడు అంటే మ్యూజిక్కి సంబంధించి పాటలు కానీ, యాక్షన్ కానీ, అల్లు అర్జున్ యాక్టింగ్ అది ఏది హైలైట్గా చెప్పు?
ఇదివరకే సినిమా పాటలు రిలీజ్ అయిన సందర్భంగా సంచలనం అయినాయి. మ్యూజిక్ కానీ ఆ యాక్షన్ కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది అనుకుంటున్నాం.
మీరు ఫ్యాన్స్ అంటే ఏదైతే ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి ఎక్స్పెక్టేషన్లో ఉన్నారు?
అంజు యాదవ్ ఆధ్వర్యంలో పిల్లలు అందరూ సంబరాలకు నేను అటెండ్ అయిన ముఖ్య అతిథిగా, దానికి అంజు యాదవ్ ఆధ్వర్యంలో జిల్లా లెవెల్లో జిల్లా లెవెల్లో ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్స్ అటెండ్ చేయడం జరిగింది.
తో పాటు జిల్లా అధ్యక్షుడు అంజీ యాదవ్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, పుష్ప టూ పుష్ప సినిమా రెండు వేల ఇరవై ఒకటిలో ఘన విజయం సాధించింది, ఇప్పుడు పుష్ప టూ ఎలా ఉండబోతుంది?
పుష్ప నేషనల్ నేషనల్ నేషనల్గా ఇంటర్నేషనల్ రికార్డు కొడుతుంది. అలాగే పుష్ప సినిమా టూ మీద బాగా అంచనాలు ఉన్నాయి. ప్రతి ఇండియాలో కాకుండా విదేశాల్లో కూడా చాలా పేరు వచ్చింది. పుష్ప టూ బ్లాక్ బస్టర్ అయిందని ఆల్రెడీ తెలిసిపోయింది.
నిన్న హైదరాబాద్లో ఈ తొక్కిసలాటలో ఒక మహిళ కూడా మృతి చెందడం జరిగింది. అంటే మీరు మీ అభిమాన హీరోకి ఏమైనా మెసేజ్ చేయదలు అంటే ఆ మహిళ కుటుంబానికి సంబంధించి ఏమైనా మెసేజ్ చేయదలుచుకున్నారా?
దురదృష్టవశాత్తు ఈరోజు ఒక మహిళ చనిపోయింది. ఆమెకు అండగా మా అల్లు అర్జున్ గారు నిలుస్తారు తప్పకుండా. నిలిచి వారికి ఏమైనా సాయం చే సాయం తప్పకుండా చేస్తారు.
ఈ పుష్ప టూ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టి రికార్డు బ్రేక్ చేస్తుందంటూ కూడా ఒక టాక్ వచ్చింది. అంటే ఆశించిన స్థాయిలో కూడా లేదంటూ కూడా నిన్న బెనిఫిట్ షోలో కొంతమంది అభిమానులు, అంటే ముఖ్యంగా క్లైమాక్స్ నిరాశపరిచిందంటూ కూడా, అంటే దీన్ని ఎలా చూడవచ్చు?
చా కొందరు చాలామంది అంటూ ఉంటారు, అందరు ప్రతి ఒక్కరు నచ్చిన సినిమా. కొందరు కొందరు వ్యతిరేక శక్తులు ఉంటారు కాబట్టి వాళ్ళు లేనిపోని పుట్టిస్తూ ఉంటారు.
అంటే సుకుమార్ దర్శకత్వం లాగా అనిపించలేదు, అక్కడ నిరాశపరిచారని చెప్పేసి కూడా కొంతమంది ఫ్యాన్స్ అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ఏ అలాంటిది ఏం లేదు, సినిమా బాగుందని ఆల్రెడీ టాక్ వచ్చింది, సినిమా బాగుంది. కానీ కొందరు శక్తులు వాళ్ళు వాళ్ళ పేరు కోసం వాళ్ళు చెప్తూ ఉంటా ఉంటారు.
మొత్తంగా చూసుకున్నట్టయితే పుష్ప టూ భారీ కలెక్షన్లు సాధిస్తుంది. ఆ అఖండ బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డు బద్దలు కొడుతుందంటూ కూడా ఆ ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి. మొత్తంగా ఒక జన జాతరనైతే ఇక్కడ మొదలయ్యింది. karimnagar జిల్లాలో పూర్తి స్థాయిలో ఆ కలెక్షన్లు పూర్తి స్థాయిలో ఉంటాయి. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి ఏదైతే రికార్డు స్థాయిలో అమ్ముడు ధర, అంటే ఆ థియేటర్లో భారీగా ధరలు పెరిగినప్పటికీ కూడా ఫ్యాన్స్ ఎక్కడా కూడా తగ్గేదేలే అంటూ వాళ్ళంతా టికెట్లు బ్లాక్లో కూడా విక్ర కొనుగోలు చేస్తున్న పరిస్థితి. అయితే మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ ముంబైలో ఒక థియేటర్లో ఈ పుష్ప టూకు సంబంధించి ఒక పాన్ ఇండియా లెవెల్ మూవీ అవడంతో దాదాపు మూడు వేల రూపాయలు కూడా ఆన్లైన్లో విక్రయించినట్టుగా కూడా తెలుసు. క్రేజ్ ఈ అల్లు అర్జున్ పుష్ప టూ చిత్రానికి ఉందని కూడా ఫ్యాన్స్ అంతా సంబరాన్ని వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా బాక్స్ ఆఫీస్ రికార్డు బద్దలు కొడుతుంది పుష్ప టూ అంటూ కూడా, మళ్ళీ పుష్ప త్రీ ఎప్పుడు వస్తుందంటూ కూడా అభిమానులంతా వెయిట్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ సుమన్తో శ్రీకాంత్, my3 channel, karimnagar.